ప్రియమైన మిత్రులారా, ప్రతిరోజు ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి వరకు మనం చేసే కొన్ని కార్యక్రమాలు చాలామందికి కొన్ని విషయాలు తెలియదు. ఏం చేస్తున్నాం, తప్పేం చేస్తున్నామో, తప్పేం చేయట్లేదు అని అనుకుంటున్నారు, కానీ చాలా తప్పులు చేస్తున్నారు. ఉదాహరణకి ఇప్పుడు మీ పక్కన స్క్రోల్ అవుతుంది ఒక ఫోటో. నిజంగా ఈ ఫోటో చూస్తే ఖచ్చితంగా మనం చేసే తప్పుని ఖచ్చితంగా ఆపేయాలి, అందులో నో డౌట్. ఎందుకంటే విజయవాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కొంతమంది శానిటరీ ఇన్స్పెక్టర్లు ఒక 9 మంది మీద చెత్తకు సంబంధించి రోడ్డుపై వేశారు, కాలువల్లో వేశారంటూ ఒక 9 కేసులు అయితే కట్టారు. 9 కేసులు కట్టిన నేపథ్యంలో మరి ఈరోజు మొబైల్ కోర్టులో వాళ్ళందరినీ కూడా ప్రవేశపెట్టారు. చెత్త వేసిన వాళ్ళందరినీ కూడా మొబైల్ కోర్టులో ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టిన తర్వాత న్యాయమూర్తి గారు వారందరికీ కూడా ఒక్కొక్కరికి 2685 రూపాయలు జరిమానా విధించారు చెత్త వేసినందుకు. మీరు ఎందుకు చెత్త వేసిన విషయం చాలా చిన్నదిగా చూస్తున్నారు మీరు, కానీ దానివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటనేది కూడా commissioner స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. రోడ్డు మీద చెత్త వేయటం వల్ల పారిశుద్ధ్యం లోపిస్తుంది, కాలువల్లో చెత్త వేయటం వల్ల దోమలు ఉత్పన్నం అవుతాయి, మురుగునీటి ప్రవాహం ఆగిపోతుంది. ఈ నేపథ్యంలో చుట్టుపక్కల వారందరికీ మనం ఇబ్బందులు కలుగజేసిన వారు అవుతాము, వ్యాధులు ప్రబలుతాయి. ఇలాంటి అనేక అంశాలు commissioner స్వప్నిల్ దినకర్ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ 9 మంది మీద జరిమానా విధించడంతో ఇక్కడితో ఆగలేదు. commissioner గారు ఒకటే చెప్తున్నారు వారందరికీ కూడా, మరోసారి కనుక ఇలాంటి తప్పు చేస్తే ఖచ్చితంగా ఆ ఏదైతే వ్యాపారం ఉందో ఆ వ్యాపారానికి సంబంధించిన లైసెన్స్ని రద్దు చేస్తామని స్పష్టం చేశారు. ఒకసారి ఏదో ఫైన్ కట్టేసాము సైలెంట్గా ఉన్నారని అనుకోవద్దు. రెండోసారి కనుక జరిగితే ఖచ్చితంగా అలాంటి వారి మీద చర్యలు చాలా తీవ్రతరంగా ఉంటాయనే విషయాలను కూడా చెప్పడం జరిగింది. మరి విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలోని మనం ఎంతోమంది ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు చాలా తప్పులు చేస్తుంటాం. మనం కూడా తప్పులు చేస్తుంటాం. చెత్త తీసుకొచ్చి మన ఇంట్లోనే ఒక చెత్త బుట్టలో వేసి, తడి పొడి చెత్త బుట్టలు మనకి ఇచ్చారు, వాటిలో వేసి ఎవరైతే చెత్త సేకరణకు వస్తారో వాళ్ళకి చెత్త ఇవ్వాలి. ఇది ఒక ప్రాసెస్. అయితే గత కొద్ది రోజుల క్రితం చాలామంది కూడా పారిశుద్ధ్య కార్మికులు ఎవరు కూడా ఆందోళనలు బాట పట్టిన నేపథ్యంలో కొన్ని చోట్ల ఇబ్బందికరమైన వాతావరణం నెలకొన్నమాట వాస్తవమే. కానీ ఆ చెత్తని ఎలా పడితే ఎక్కడ పడితే అక్కడ పడేయటం అనే కాకుండా మరి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ చెత్తను వేయాలి. కానీ చాలామంది ఏం చేశారంటే కాలువల్లో చెత్త వేసేయడం, రోడ్డు మీద చెత్త పడేయడం ఇలాంటి కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ కూడా శానిటరీ ఇన్స్పెక్టర్లు గుర్తించి వాటిని ఫోటోలు తీసి మరి వాటి ఆధారంగా 9 మంది మీద కేసులు నమోదు చేశారు. ఆ 9 మంది మీద మరి మొబైల్ కోర్టులో వాళ్ళకి జరిమానా విధించడం జరిగింది. మరి ఇలాంటి సంఘటనలు మనకి తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది మనకి. మనం చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాం, కానీ మనం చిన్న చిన్న తప్పులకు కూడా కోర్టు మెట్లు ఎక్కక తప్పదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉంది. మన చేతులతో వేసే చెత్త వల్లే మన ఆరోగ్యం దాంట్లో దాగి ఉంది. మన ఆ చెత్తని చెత్త సేకరించే వ్యక్తికి ఇవ్వటం వల్ల మాత్రమే సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మరి అలాంటి గతంలో ఎప్పుడో పూర్వకాలంలో మరి అంతమంది పారిశుద్ధ్య సిబ్బంది లేరు. మరి ప్రస్తుతం ఆ సమయంలో అటువంటి సమయంలో వేశారంటే ఒక అర్థం ఉంది. కానీ సాంకేతిక పరిజ్ఞానం పరుగులు పెడుతున్న ఈ సమయంలో మరి ఎక్కడ చూసినా చెత్త సేకరణకి వచ్చేవారి సంఖ్య కూడా ఉంది, దానికి సంబంధించిన వాహనాలు ఉన్నాయి. ఇంత ఇంత మా పట్టణం ఇంత అభివృద్ధి చెందిన తర్వాత కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాల నేపథ్యంలో కోర్టు మెట్టెక్కడం సరైన విధానం కాదు. దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి. వెనక పక్కన ఉన్న ఆ ఫోటోని చూడండి ఒకసారి. ఆ ఫోటోని చూస్తే మనం చేసే తప్పుని మనం అంటే ఈ ఫోటో ద్వారాగా మనం తెలుసుకోవాల్సిన నగ్న సత్యం ఏంటంటే మనం అలాంటి తప్పు చేయకూడదు. మనం అలాంటి తప్పు చేయటం వల్ల మన చుట్టుపక్కల వారికి ఇబ్బంది కలిగించడమే మన పని. కాబట్టి అలాంటి తప్పులు చేయొద్దు. దయచేసి ఒకసారి ఆలోచించండి. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా ఇప్పుడు నేను చెప్తున్న ఈ అంశాన్ని మీరందరూ కూడా షేర్ల రూపంలో ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఎందుకంటే విజయవాడ నగరపాలక సంస్థ చెత్త సేకరణ విషయంలో కావచ్చు, చెత్త విషయంలో కావచ్చు, చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తున్న తరుణంలో మనం వారికి సహాయ సహకారాలు అందించాలి, మనవంతు సహకారం అందించాలి. కాబట్టి మరి దేశంలోనే ఇప్పటికే 2-3 స్థానాలు కూడా సాధించాం మనం పరిశుభ్రత విషయంలో. మొదటి స్థానంలోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనందరం బాధ్యతాయుతమైన పౌరులుగా ఉండాలి. మన నగరపాలక సంస్థ సహకరించాలి, commissioner ఆదేశాలను పాటించాలి. ప్రతి ఒక్కరు ఈ విషయాలను తెలుసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.